LCN NEWS ప్రతినిత్యం మెరుగైన సమాచారంతో మళ్లీ మీ ముందుకు. నా పేరు ఉమాయిజా ఖాన్.
నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లుటూరు గ్రామంలో నందమూరి తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో అధిక సంఖ్యలో యువత పాల్గొని రక్తదానం చేశారు. వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో గ్రామమంతా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు నందమూరి తారక రామారావు అభిమాని వేలూరు కేశవ చౌదరి మాట్లాడుతూ, నందమూరి తారక రామారావు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన కిలో రెండు రూపాయల బియ్యం, పక్కా గృహాలు, వృద్ధాప్య పెన్షన్లు నలభై సంవత్సరాలు దాటినా నేటికి నిర్విరామంగా పేద ప్రజలకు అందుతున్నాయంటే ఆయన చేసిన కృషేనని తెలిపారు. దేశ రాజకీయాలను ప్రభావితం చేసిన మచ్చలేని నాయకుడు నందమూరి తారక రామారావు అని, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలంటే రానున్న ఎన్నికల్లో మరలా తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రావడానికి మనమందరం కృషి చేయాలని తెలియజేశారు.
నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండలం నాగులవెల్లుటూరు గ్రామంలో ప్రతి ఏటా నిర్వహించడం ఆనవాయితీగా, దాంట్లో భాగంగా ఈరోజు కూడా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలోని రైతులకి ఆయన ఒక దేవుడని చెప్పుకోవచ్చు. సోమశిల ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాంత రైతులకి నీరందించి ఈ నేలని సస్యశ్యామలం చేసినటువంటి మహానుభావుడు కాబట్టి ఈ ప్రాంత రైతులు, ఈ ప్రాంత ప్రజలు ఆయనకి ఎంతో రుణపడి ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఆయన జీవన వ్యవహార శైలి ఎందరికో ఆదర్శప్రాయం. అంతేకాకుండా ఆయన అనుసరించినటువంటి విధానాలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడు గూడు నీడ అనేటువంటి ఒక నినాదంతో, బట్టా నినాదంతో ఈరోజు అదే ఒక మొత్తం సంస్కరణలకి మూల కారణం అని చెప్పి కూడా, మూలకారకుడు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు ఆయన అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆయన ప్రవేశపెట్టినటువంటి రెండు రూపాయల కిలో బియ్యం ఇన్ని నలభై సంవత్సరాలైనా కూడా ఈ రోజు కూడా అన్ని ప్రభుత్వాలు దాన్నే ఆచరిస్తున్నాయి అంటే దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆయన ప్రవేశపెట్టిందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెన్షను, వృద్ధాప్య పెన్షన్లు కానీ అవన్నీ కూడా ఆద్యుడు ఆయనే. దేశ రాజకీయాల్లో ఆయన ఆయన చేసినటువంటి సేవలు ఎంతో గణనీయంగా మనం అందరం ఆ రోజుల్లో చెప్పుకుంటుంటే వింటుంటాం. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన తలుచుకుంటూ, ఆయన చేసినటువంటి సేవలను కొనియాడుతూ ఆయనకి మనం నివాళులు అర్పించడం అనేది నాగులవెల్లటూరు గ్రామంలో ఇక్కడికి వచ్చినటువంటి నివాళులర్పించడానికి వచ్చినటువంటి వివిధ మండలాల వివిధ మండలాల ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, ముఖ్యంగా నందమూరి అభిమానులకి, బాలకృష్ణ అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.